రూరల్ నియోజకవర్గం 31వ డివిజన్ అక్కచెరువుపాడు. ఈ ప్రాంతంలో సుమారు 5 కోట్ల రూపాయల వ్యయంతో సబ్స్టేషన్. ఈ ప్రాంతంలో కరెంటు సమస్యలు లేకుండా ఉండాలంటే, ప్రజలకి మెరుగైన కరెంట్ అందించాలంటే, నాణ్యత ప్రమాణాలతో కూడిన కరెంటు రావాలంటే ఇక్కడ సబ్స్టేషన్ అవసరం ఎంతో ఉంది. 2 సంవత్సరాల ముందు అధికార పార్టీ శాసనసభ్యుడిగా నేను ఉన్నప్పుడు అనేక మంది అధికారులతో మాట్లాడి, అప్పటి విద్యుత్ శాఖ మంత్రితో మాట్లాడి ప్రత్యేకంగా దీన్ని శాంక్షన్ చేయించడం జరిగింది. అయితే దురదృష్టం, దీన్ని శాంక్షన్ చేసిన తర్వాత నేను అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగి తెలుగుదేశం పార్టీకి దగ్గర కావటం జరిగింది. కానీ దేవుడి రాత చాలా చక్కగా ఉంటుంది. దేవుడు ఎవరి కష్టానికి వాళ్ళకే ఫలితాన్ని ఇస్తాడే దానికి ఈ సబ్స్టేషన్ ఉదాహరణ. ఎందుకని చెప్తున్నానంటే, ఈ సబ్స్టేషన్ శాంక్షన్ చేయించింది నేను. శాంక్షన్ అయిన తర్వాత రాజకీయ కారణాలతో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగా. కానీ తీరా ఈ సబ్స్టేషన్ 5 కోట్ల రూపాయల వ్యయంతో పూర్తయిన తర్వాత ఆ ప్రారంభోత్సవం నాటికి మళ్ళీ ఆ దేవుడు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు, రూరల్ నియోజకవర్గంలో నా వెంట నడిచిన నాయకులు, కార్యకర్తలు, నా శ్రేయోభిలాషులు. ఏదైతే తీరా ఈ యొక్క సబ్స్టేషన్ పూర్తయ్యే నాటికి ఆ దేవుడు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు, నా వెంట నడిచే నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషుల కష్టం ఫలితంగా మూడోసారి ఎమ్మెల్యే ఎన్నిక కావటం జరిగింది. ఈనాడు అధికార పార్టీ శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో కూడా ఆ యొక్క సబ్స్టేషన్ని ప్రజలందరి సమక్షంలో అటు నేను కానీ, అదేవిధంగా జనసేన నాయకులు మన సుజయ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ నాయకులు వీరాస్వామి గారు, ఈ మా డివిజన్ కార్పొరేటర్ బత్తల మంజుల, నాతో పాటు రాష్ట్ర కార్యదర్శి దొడ్డపైన రాజానాయుడు, ఈ డివిజన్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు అందరం కలిసి, స్థానిక పెద్దలందరితో కలిసి, ముఖ్యంగా అక్కచెరువుపాడు గ్రామస్తులందరితో కలిసి ఈ యొక్క సబ్స్టేషన్ని ప్రారంభించడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. 5 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మాణమైనటువంటి ఈ సబ్స్టేషన్ ఈ ప్రాంతంలో మెరుగైన వైద్య సేవలు, ఖచ్చితంగా మెరుగైన ఏదైతే విద్యుత్ సేవలు, మెరుగైన విద్యుత్ సేవలు ఈ యొక్క ప్రాంతంలో మొత్తం కూడా అందరికీ అందుతాయి. ఎక్కడా కూడా నాణ్యత ప్రమాణాలతో లోటు లేకుండా మంచి నాణ్యమైన కరెంటుని అందించడం జరుగుతుంది. ఇదే కాదు, రూరల్ నియోజకవర్గంలో అనేక చోట్ల నిరుపేద సామాన్య కుటుంబాలు అధికంగా నివసించే ప్రాంతాలు. 14లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కానీ, 19లో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కానీ, 24లో పోటీ చేసినప్పుడు కానీ ఈ రెండు డివిజన్లో కూడా నాకు భారీ మెజార్టీ వచ్చింది. ఆ యొక్క విశ్వాసాన్ని ఎప్పటికీ గుర్తుంచుకుని, ఎందుకంటే అధికారులకు అందరూ కూడా మనవి చేసేది ఒకటే, రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాల మీద ఎక్కువ నిధులు కావాల్సిన ప్రాంతాలు కొన్ని ఉన్నాయి. అది కొత్తూరు 2 డివిజన్లు 30, 31, అదేవిధంగా భుజనెల్లూరు 25 డివిజన్, అదేవిధంగా పడారుపల్లి ప్రాంతం 23వ డివిజన్, కల్లూరుపల్లి ప్రాంతం 24వ డివిజన్. ఈ యొక్క డివిజన్లు వేగవంతంగా విస్తరిస్తూ ఉన్నాయి. 23 కానీ పడారుపల్లి ప్రాంతంగా ఉండే 23 కానీ, కల్లూరుపల్లి ప్రాంతంగా ఉండే ఏదైతే 24 కానీ, భుజనెల్లూరు 25 కానీ, అదేవిధంగా 30, 31 కొత్తూరు ప్రాంతం వేగవంతంగా విస్తరిస్తూ ఉన్నాయి. మౌలిక సదుపాయాల కోసం ఇక్కడ పెద్ద ఎత్తున నిధులు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారైనా, కమిషనర్ గారైనా, రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారైనా ఈ యొక్క రూరల్ నియోజకవర్గానికి అధికంగా నిధులు ఇవ్వాలా. మరీ ముఖ్యంగా నేను చెప్పినటువంటి ఈ 5 డివిజన్లకి అదనంగా నిధులు ఇవ్వాలని కోరుతూ, వాటి కోసం నిరంతరం మీ మధ్యలో ఉండే మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా, మీ శాసనసభ్యుడిగా నిరంతరం రాజీ లేని ప్రయత్నాలు చేస్తానని మాటిస్తూ నిలదీస్తా. ఇది నా అలవాటు. అంతిమంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల దయాదాక్షిణ్యాలే నాకు అత్యంత ముఖ్యం. ఎందుకని ప్రత్యేకంగా ఈ మాటలు చెప్తున్నానంటే, ఎవరవునన్నా కాదన్నా గత 5 ఏళ్లలో ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అస్తవ్యస్త, అనాలోచిత, అరాచక ఆలోచనలతో, అరాచక, అనాలోచిత, అస్తవ్యస్త విధానాలతో ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా సంక్షోభం దిశగా వెళ్ళింది. ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా దివాళా తీసింది. ఈనాడు ప్రజలందరూ ఆలోచన చేసి ఓ ప్రజా సునామీలా ఏదైతే ఆంధ్రప్రదేశ్ని గాడిన పెట్టాలంటే, సర్వనాశనం అయిపోయిన ఆంధ్రప్రదేశ్ మళ్ళీ గాడిన పడాలంటే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవన్నీ ఏకకాలంలో సాగాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పని ప్రజలు ఆలోచన చేశారు. అందుకే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి చరిత్ర సృష్టించే, బహుశా నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఎప్పుడూ రానిటువంటి ఒక అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఆ యొక్క తెలుగుదేశం పార్టీ కూటమికి అందించారు. ఈనాడు చంద్రబాబు నాయుడు గారే కాకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఉంటే సంక్షోభంలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రం మరింత సంక్షోభంలో పోయి ఉండేది. సంక్షేమ పథకాలు వచ్చిండేవి కావు, అభివృద్ధి కార్యక్రమాలు జరిగి ఉండేవి కావు, మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చిండేవి కావు. కానీ తన అపార రాజకీయ అనుభవంతో, దేశ విదేశాల్లో కూడా ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా పేరుగాంచినటువంటి చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో రాష్ట్రాన్ని మళ్ళీ గాడిన పెడుతున్నారు. చెప్పిన మాట ప్రకారం సంక్షేమ పథకాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కోసం 15,000 కోట్ల రూపాయల నిధులు కేంద్రం ఇవ్వడం, ఇక అమరావతి వేగవంతంగా పరుగులెత్తుంది. అంతేకాకుండా పోలవరం పూర్తి బాధ్యత మాదేనని, పోలవరం పూర్తి బాధ్యత మాదేనని కేంద్రం మాట చెప్పింది. అందుకు చంద్రబాబు గారి చొరవే కారణం. అంతేకాకుండా అనేక ఫ్యాక్టరీలు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉన్నాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ చూసి స్వయంగా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు చెప్పింది, మేము ఇతర రాష్ట్రాలంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పెట్టుబడిదారులని ఆకర్షిస్తాడు, ఆంధ్రప్రదేశ్లోనే పెట్టుబడిదారులు పెడతారు, ఎందుకంటే చంద్రబాబు గారికి ఆ విజన్ ఉందని చెప్పని స్వయంగా ఆర్థిక శాఖ మంత్రి చెప్పినట్టు మాట. ఇవన్నీ చూసినప్పుడు మాకందరికి కూడా నమ్మకం ఉంది, రాష్ట్రం గాడిన పడుతుంది. ప్రజలందరికీ నేను మనవి చేసి ఏమిటంటే ఒక్కటి అర్థం చేసుకోండి, సర్వనాశనం అయిపోయిన, ఆర్థికంగా నాశనం అయిపోయిన ఆంధ్ర రాష్ట్రం ఈరోజు సంక్షేమ పథకాలు చెప్పిన మాట కట్టుబడి చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కటి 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 అమలు చేసుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా అభివృద్ధి ఎక్కడికక్కడ అవసరమైన మేర రోడ్లకు సంబంధించి, రైళ్ళకు సంబంధించి వీలు కాని పరిస్థితుల్లో కూడా ప్రత్యేకంగా నిధులు ఇచ్చి ఎమ్మెల్యేలని, ఎంపీలని ప్రోత్సహిస్తున్నాడు. అదేవిధంగా మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడులు ఆకర్షిస్తూ ఉన్నారు. కాబట్టి అటు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, యువ నాయకుడు నారా లోకేష్ గారిని మీరందరూ కూడా ఆశీర్వదించాలని, భారత ప్రభుత్వ, భారత ప్రధాని ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అభివృద్ధి, సంక్షేమం, మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవన్నీ కూడా ఒక్క తాటి మీద, ఏకతాటి మీద పరుగులు తీస్తాయని తెలియజేసుకుంటూ అక్కచెరువుపాడులో ఈరోజు అందరూ పాల్గొనడానికి ప్రత్యేకంగా